హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం కాంచీపురంలోని ఏకాంబర్నాథ్ ఆలయానికి వెళ్తున్నాం. అతి పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయం 7వ శతాబ్దంలో నిర్మించబడింది. భారతదేశంలోనే అతిపెద్ద దేవాలయంగా 25 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు అతిపెద్ద గాలిగోపురాలను కలిగి ఉంటుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న గాలిగోపురం అతిపెద్దది. 11 అంతస్తుల నిర్మాణంలో 192 అడుగుల ఎత్తులో అతిపెద్ద గాలిగోపురంగా ప్రసిద్ధి చెందింది. కాంచీపురంలోని ప్రముఖ ఆలయాలలో ఏకాంబరేశ్వర ఆలయం చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయంలో ఏకాంబర్నాథ్ స్వామివారితో పాటు విష్ణు మందిరం, నీలతింగల్ తుండం పెరుమాళ్ మందిరం అత్యంత ప్రముఖమైనవి. ఈ సముదాయాలలో అనేక మందిరాలు ఉన్నాయి. అత్యంత ముఖ్యమైనది విజయనగర కాలంలో నిర్మించిన 1000 స్తంభాల మందిరం కూడా ఉంటుంది. ఏకాంబర్నాథ్ అనగా శివుడు, సాక్షాత్తు పరమేశ్వరుడు కొలువై ఉన్న స్థలం. గర్భగుడిలో శివుడు మరియు పార్వతి కలిసి కూర్చున్న చిత్రంతో పాటు శివలింగం కూడా ఉంటుంది. ఈ ఆలయంలోని విశేషం మామిడి వృక్షం 3500 సంవత్సరాల పురాతనమైన మామిడి చెట్టు ఉండేదని నమ్మేవారు. దీని కొమ్మలు నాలుగు కొమ్మల నుండి నాలుగు రకాల మామిడి పండ్లను ఉత్పత్తి చేస్తాయని పురాణ గాథలు చెబుతున్నాయి. ఈ ఆలయంలోని ప్రవేశ ద్వారం నుండి వాహన మండపం మరియు సరబేస మండపం, నవరాత్రి అని హాలు అని పిలుస్తారు, అనే ఈ రెండు హాళ్లను కూడా కలిగి ఉన్నాయి. విజయనగర రాజులు నిర్మించిన ఐరం కాల మండపం లేదా 1000 స్తంభాలతో కూడిన హాలు గేట్వే టవర్ తర్వాత ఆవరణలో ఉంటుంది. భూగర్భ పవిత్ర నది ఉందని చెబుతారు. నాలుగవ ప్రాంగణంలో ఒక చిన్న గణేష ఆలయం మరియు ఒక చెరువు ఉన్నాయి. మూడవ ప్రాంగణంలో చిన్న ఆలయాలు ఉన్నాయి. ఆలయ జెండా సిబ్బంది గర్భగుడికి అక్ష సంబంధంగా ఉంటుంది. ప్రధాన ద్వారం మరియు ఆలయ ట్యాంకుకు రెండు దిశలలో వికర్ణకంగా ఉంటుంది. ఈ ఆలయం చాలా విశిష్టమైనది. పంచభూత స్థలాలలో 5 శివాలయాలను సూచిస్తుంది. ప్రతి ఒక్కటి ప్రకృతిలోని 5 ప్రధాన అంశాల అభివ్యక్తిని సూచిస్తుంది. భూమి, నీరు, గాలి, ఆకాశం, అగ్ని. పంచ అంటే 5, భూత అంటే అంశాలు మరియు స్థల అంటే స్థలం. ఈ ఆలయాలన్నీ దక్షిణ భారతదేశంలోనే ఉన్నాయి. వీటిలో 4 ఆలయాలు తమిళనాడులో మరియు 1 ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. 5 లింగాలలో 5 అంశాలు ప్రతిష్ఠించబడినవని నమ్ముతారు. ఆలయంలో శివుడిని సూచించే ప్రతి లింగం అవి సూచించే అంశాల ఆధారంగా వేరువేరు పేర్లను కలిగి ఉంటాయి.
శివుడు పృథ్వీలింగ రూపంలో తనను తాను వ్యక్తపరిచాడని చెప్తారు. ఇతర 4 ఆవిర్భావాలు జంబుకేశ్వర ఆలయంలో అప్పులింగం, చిదంబరంలోని తిల్లై నటరాజ ఆలయంలో ఆకాశలింగం, అన్నామలై ఆలయంలో అగ్నిలింగం మరియు శ్రీకాళహస్తి ఆలయంలో వాయులింగం గాలిని సూచిస్తుంది. కాంచీపురంలో చేతితో నేసిన పట్టు చీరలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాల డిజైన్ల నుండే ఏకాంబరనాథ్ అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ ఆలయం చాలా పెద్దదిగా ఉంటుంది. ఆలయం లోపలి భాగంలో ఆలయ శిల్పకళా సంపదను చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు. ఆలయ లోపలి భాగంలో స్వామివారి గుడి చుట్టూ 1008 శివలింగాలు చెక్కబడిన సహస్రలింగం. కాంచీపురంలోని అన్ని ఇతర శివాలయాల మాదిరిగా ఈ సముదాయంలో పార్వతికి ప్రత్యేక మందిరం లేదు. ఈ ఏకాంబరేశ్వర దేవాలయం పంచభూత క్షేత్రాలలో ఒకటి. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అర్థం. ఇప్పుడు మనం చూస్తున్నది స్వామివారి ఆలయం చుట్టూ ఉన్న శిల్పశాల కళా సంపద. స్వామివారి ఆలయం చుట్టూ ప్రతి మండపంలో శివలింగాలను నిర్మించారు. ఆలయం లోపలి మండపంలో ఇప్పుడు మనం చూస్తున్న 1000 మండపాలు. 1008 శివలింగాలతో మనం ఎటువైపు చూసినా ఆ పరమేశ్వరుని లింగాలే దర్శనమిస్తాయి. ఈ ఆలయంలోని స్థల పురాణం ప్రకారం పార్వతీదేవి ఇక్కడ ఉన్న మామిడి వృక్షం కింద తపస్సు చేసిందని, శివుడు పార్వతిని పరీక్షించదలిచి అగ్నిని పంపాడని, అప్పుడు పార్వతి విష్ణువును ప్రార్థించగా విష్ణువు అగ్నిని చల్లార్చడానికి శివుని తల మీద ఉన్న చంద్రుని చల్లని కిరణాలు ప్రసరింపజేశాడని భక్తుల యొక్క నమ్మకం. తరువాత శివుడు పార్వతి మీదకు గంగను ప్రవహింపజేయగా పార్వతి గంగను ప్రార్థించి వారిద్దరు శివుడు భార్యలని చెప్పగా గంగ పార్వతికి హాని జరపలేదు. అమ్మవారి ఆలింగన స్పర్శ చేత పులకాంకితుడైన పరమేశ్వరుడు అమ్మవారికి సాక్షాత్కరించి అనుగ్రహించినట్లు స్థల పురాణము చెబుతుంది. ఇక్కడ ఉన్న విష్ణువును వామనమూర్తిగా పూజిస్తారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఆలయం చుట్టూ శివలింగాలు దర్శనమిస్తాయి. ఆలయం నాలుగు వైపులా ఇట్లాంటి స్తంభాలతో కూడిన శివలింగాలు ఉంటాయి.
ఈ ఆలయంలో ప్రధానంగా తమిళ మాసమైన పంగునిలో 13 రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఆ సమయంలోనే శివపార్వతుల కళ్యాణాన్ని జరిపిస్తారు. ఈ ఆలయంలోని స్వామివారిని దర్శించుకోవడానికి ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8:30 గంటల వరకు ఆలయంలోని స్వామివారిని దర్శనం చేసుకొనవచ్చును. ఈ ఆలయానికి తిరుపతి నుండి, అరుణాచలం నుండి ప్రత్యేకంగా బస్సులు కూడా ఉంటాయి. కాంచీపురంలో ప్రత్యేకంగా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడానికి చేసుకోవలసిన ఆలయంగా చాలా ప్రసిద్ధి చెందింది.